Welcome to R360 NEWS. ఈరోజు మనము చందన షాపింగ్ మాల్లో ఉన్నాము. ఇప్పటికి ప్రారంభమై 2 నెలలు అవుతుంది. ఇప్పటికి ఇప్పుడు ర్యాష్ తగ్గటం లేదు. షెర్వానీస్ కానీ, అలాగే ఆ బ్లేజర్స్ కానీ, షూట్స్ కానీ, ఈ టైప్ డిజైన్స్లో కానీ 3 పీస్ సూట్ ఉంటుంది. ఇది జోధ్పూరి షూట్ అంటారు.
ఎప్పుడు కూడా మ్యారేజ్ అంటేనే అదొక పండగ వాతావరణం. ఆ పండగ వాతావరణం కోసమే జోధ్పూర్ స్పెషల్ ఫస్ట్ టైం ఈ ఆదోనికి మేము తీసుకొచ్చి సగర్వంగా పరిచయం చేస్తున్నటువంటి బ్లేజర్ సెట్స్, మెన్స్ వేర్లో పెళ్లి కొడుకు కావాల్సిన అన్ని రకాలు ఈ అన్ని సెక్షన్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి.
మనకి అతి తక్కువ ధరల్లో ఇక్కడే బయట కన్నా ఇక్కడ 20% తక్కువలో దొరుకుతాయని సార్ వాళ్ళు తెలియజేస్తున్నారు. దీని పరంగా మనం చూసుకున్నట్లయితే బ్లేజర్స్ కానీ, అలాగే షూట్స్ కానీ, షెర్వానీస్ కానీ ఇవి కొత్తగా వచ్చాయని ఇక్కడే సార్ వాళ్ళు కూడా తెలియపరుస్తున్నారు. ఇప్పటి వరకు బ్లేజర్స్ నార్మల్గా వచ్చేవి, ఇప్పుడు సెట్తో వస్తున్నాయి మనకు. ప్రజలు కూడా చాలా ఆసక్తికరంగా వీటిపై దృష్టి పెట్టారు, తీసుకుంటున్నారని ప్రజలు తెలియజేస్తున్నారు. దీని పరంగా బ్లేజర్స్, కుర్తాలు కానీ, బ్లేజర్స్ కానీ, మన పార్టీ వేర్స్ కానీ ప్రజలకు ఆనందంగా అద్భుతంగా అందించే చందన షాపింగ్ మాల్కి ప్రజలు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మీరు చూసుకున్నట్లయితే షేర్వానీలో ఎక్కువ శాతం పెళ్ళిళ్ళకు 5000 నుంచి ఉంటాయి, కానీ ఇక్కడ మనకు 3000 నుంచే స్టార్టింగ్ ఉంటున్నాయి. దీని పరంగా అందరూ ఆసక్తి చూపి ఒకసారి వచ్చి విజిట్ చేయాలి, చూడాలని కోరుకుంటున్నారు. అలాగే పెళ్ళిళ్ళకు ఎక్కువ శాతం ముహూర్తం సెట్ కానీ అలాంటివి ఎక్కువగా వాడుతుంటారు. చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంటాయి.
40 సంవత్సరాల అనుబంధంతో చందన షాపింగ్ మాల్ ఇప్పుడు మన ఆదోనిలో.